Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. నాగ చైతన్య, శోభిత చెడీ చప్పుడు కాకుండానే వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. దీంతో డిసెంబర్ నాలుగున జరగబోయే పెళ్ళైనా గ్రాండ్గా జరుగుతుందనుకున్న ఫ్యాన్స్కు అసలు విషయం నీట్గా చెప్పాడు కింగ్ నాగ్. నాగ చైతన్య శోభిత పెళ్లి చాలా సింపుల్గా ఓ మూడు వందల మంది దగ్గరి బంధుమిత్రుల సమక్షంలోనే అన్నపూర్ణ స్టూడియోలోనే చేస్తా అన్నాడు. తన బిడ్డ ఇలాగే కోరుకున్నాడు కాబట్టే ఇలా చేస్తున్నా అంటూ చెప్పాడు నాగ్. బాలయ్య అన్స్టాపబుల్ సీజన్ ఫోర్లో Bunny second part episode at present stream అవుతోంది. ఇక ఈ షోలో బన్నీ మెగాస్టార్ చిరు గురించి ఎమోషనల్గా మాట్లాడారు. చిరంజీవిని తాను చిన్నప్పటి నుంచి చిక్ బాబాయ్ అని పిలిచేవాడినని చెప్పిన బన్నీ చిరు అంటే తనకు ఎంతో ఇష్టమని చెప్పాడు. అంతేకాదు, చిన్నప్పటి నుంచి చిరంజీవిని చూస్తూ పెరిగానని, అయితే ఒక హీరోగా కంటే ఒక వ్యక్తిగా తనకు అభిమానం అన్నారు బన్నీ. ఇక తన తండ్రి తనకు కనిపించే, వినిపించే, అడిగింది ఇచ్చే, తాను పట్టుకోగలిగే దేవుడంటూ చెప్పాడు బన్నీ. pushpa two సినిమా డిసెంబర్ ఐదున రిలీజ్ అంటూ మేకర్స్ ఓ పక్క ప్రమోషన్స్ చేస్తుంటే ఇంకో పక్క ఈ మూవీ షూటింగ్ ఇంకా కంప్లీట్ కాలేదనే న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దాంతోపాటే ఈ మూవీ డిసెంబర్ ఐదున రిలీజ్ అవ్వడం లేదని, పోస్ట్ పోన్ అవుతుందనే న్యూస్ కూడా రీసెంట్గా బయటికి వచ్చింది. ఇక దీన్ని చూసిన pushpa two టీం అలర్ట్ అయింది. డిసెంబర్ ఐదున తగ్గేదేలే అంటూ సినిమాలోని Allu Arjun signature mannerism video క్లిప్ను జత చేసి పోస్ట్ చేసింది. మరోసారి అందరికీ ఈ మూవీ రిలీజ్ డేట్పై క్లారిటీ ఇచ్చింది. కోలీవుడ్లో సూపర్ స్టార్గా వెలుగొందుతున్న విజయ్ దళపతి సినిమాలను వదిలేసి మరీ రాజకీయాల్లోకి వస్తున్నాడు. పవన్ మాదిరి పార్టీని పెట్టిన ఈయన తమిళనాడులో తన పార్టీని గెలిపించుకునే పనిలో ముందుకు సాగుతున్నాడు. ఇక ఈ క్రమంలోనే తను ఇష్టపడి దాదాపు ఎనభై కోట్లు ఖర్చు పెట్టి మరీ కట్టుకున్న తన డ్రీమ్ హౌస్కు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్తో కోలీవుడ్లో హాట్ టాపిక్ అవుతున్నాడు. ఇక విజయ్ ముచ్చటపడి కట్టుకున్న ఈ ఇల్లు చూడ్డానికి అచ్చం హాలీవుడ్ స్టార్ టామ్ క్రూయిస్ ఇల్లులా ఉంటుందట. ఆయన ఇల్లు చూసాకే మనసు పడి మరీ సేమ్ అలాంటి ఇల్లును చెన్నైలో కట్టించుకున్నారట విజయ్. నాగ చైతన్య ప్రస్తుతం తండేల్ సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ చిత్రం ఫిబ్రవరి ఏడున విడుదల కానుంది. దీని తర్వాత కార్తీక్ దండుతో సినిమా చేయబోతున్నారు నాగ చైతన్య. విరూపాక్షతో సెన్సేషనల్ హిట్ కొట్టిన కార్తీక్ చైతు కోసం మరో భిన్నమైన కథ సిద్ధం చేశారు. ఈ సినిమా బడ్జెట్ నూట పది కోట్లు అని తెలుస్తోంది. తండేల్ కూడా ఎనభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతోంది. రేణుకాస్వామి హత్య కేసులో కన్నడ స్టార్ యాక్టర్ దర్శన్కి ఉచ్చు బిగుసుకుంటోంది. దర్శన్తో పాటు అతని సహచరులపై అదనపు ఛార్జిషీట్ వల్ల రేణుకాస్వామి హత్య కేసు మరో మలుపు తీసుకుంది. ఇక కోర్టులో పోలీసులు సమర్పించిన వెయ్యి పేజీల ఛార్జ్షీట్లో దర్శన్కు వ్యతిరేకంగా ఉన్న మరిన్ని సాక్ష్యాలను పొందుపరిచారు పోలీసులు. అందులో సాక్షి పునీత్ అనే వ్యక్తి మొబైల్ నుంచి డిలీటెడ్ ఫోటోస్ను రికవరీ చేసిన ఫోరెన్సిక్ నిపుణులు ఆ రికవరీ ఫోటోలో దర్శన్ను గుర్తించారు. ఇప్పుడు ఇదే దర్శన్ కేసులో బిగ్ ట్విస్ట్గా మారింది.
ఒకప్పట్లా కాదు, కోలీవుడ్ టాలీవుడ్ సినిమా స్టార్స్ను ఇండియాలో ఉన్న దాదాపు అందరూ గుర్తిస్తున్నారు. ఎక్కడ కనబడినా మీద పడి మరీ ఫోటోలు తీసుకుంటున్నారు. అలాంటిది లేడీ సూపర్ స్టార్గా నామ్ కమాయించిన నయన్ను, ఆమె భర్త విఘ్నేష్ శివన్ను మాత్రం ఢిల్లీ నడిబొడ్డులోని ఓ హోటల్లో ఎవరూ గుర్తుపట్టలేకపోయారు. ఎస్, నయన్ బర్త్డే సందర్భంగా ఢిల్లీలో బయటికి వెళ్ళిన ఈ స్టార్ జోరీ ఓ ఫేమస్ హోటల్కు వెళ్లారు. దాదాపు ముప్పై నిమిషాలు క్యూలో నిల్చున్నారు. అయినా కానీ ఆ హోటల్కు వచ్చిన ఎవరూ వీరిద్దరిని పట్టించుకోకపోవడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. నయన్ ఫ్యాన్స్లో మాత్రం తమ హీరోయిన్కు ఇది ఘోర అవమానం అనే ఫీలింగ్ ఉంది. ఇదే సోషల్ మీడియాలో కామెంట్గా కనిపిస్తోంది. మహిళలపై వేధింపులు కేవలం ఒక్క సినిమా ఇండస్ట్రీలోనే కాదు, అన్ని చోట్ల ఉన్నాయన్నారు నటి ఖుష్బు. తాను కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నా అంటూ గోవా ఫిలిం ఫెస్టివల్ వేదికగా చెప్పారు. దాంతోపాటే తనకు జరిగిన ఓ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ను పంచుకున్నారు. ఓ సినిమా సెట్లో ఓ హీరో తనతో అసభ్యంగా మాట్లాడారని, ఏదైనా ఛాన్స్ ఉందా అంటూ అడిగాడని చెప్పారు. అయితే తాను వెంటనే తన చెప్పుల సైజు నలభై ఒకటని షూటింగ్ సెట్లోనే అందరి ముందు చెంప పగలగొట్టనా అని వార్నింగ్ ఇచ్చినట్టు ఆమె చెప్పారు. అమరన్ సినిమా పుణ్యమని ఓ ఇంజనీరింగ్ స్టూడెంట్ తీవ్ర ఇబ్బందులో పడ్డాడు. ఈ సినిమాలో ఓ సీన్లో సాయి పల్లవి హీరో శివకార్తికేయన్కు తన ఫోన్ నెంబర్ ఇస్తుంది. ఇక ఈ నెంబర్ను నోట్ చేసుకున్న కొంతమంది ఆ నెంబర్కు పదే పదే ఫోన్ చేయడం స్టార్ట్ చేశారు. దీంతో అదే నెంబర్ వాడుతున్న విఘ్నేష్ అనే ఇంజనీరింగ్ స్టూడెంట్ తీవ్ర ఇబ్బందికి గురయ్యాడు. కోపంతో అమరన్ మూవీ టీంకు లీగల్ నోటీసులు పంపించాడు. తన పర్మిషన్ లేకుండా తన నెంబర్ను సినిమాలో వాడి మూవీ టీం తప్పు చేసిందని, తనను ఇబ్బందికి గురి చేసిందని, సో నష్టపరిహారం కింద కోటి రూపాయలు ఇవ్వాల్సిందే అంటూ తన నోటీస్లో పేర్కొన్నాడు.